ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధాన్ కేంద్రం ఏర్పాటు చేసిన పెన్షన్ స్కీమ్ ఇది. ఈ స్కీమ్లో చేరిన వారికి అరవై ఏళ్ల తర్వాత జీవితాంతం నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ లభిస్తుంది. అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికుల కోసం రూపొందించిన ప్రత్యేక పెన్షన్ స్కీమ్ ఇది. ఈ స్కీమ్లో చేరిన వాళ్ళు అరవై ఏళ్ల పాటు నెలకు కొంత డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. అంతే మొత్తం ప్రభుత్వం కూడా జమ చేస్తుంది. అంటే పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు యాభై ఐదు రూపాయలు చెల్లిస్తే ఇదే యాభై రూపాయలు కేంద్ర ప్రభుత్వం కూడా చెల్లిస్తుంది అన్నమాట. ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధాన్ పథకం ఎలా క్లోజ్ చేయాలి, చేస్తే మనకు ఎంత అమౌంట్ వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ పథకంలో చేరినప్పటి నుంచి ఎంత అమౌంట్ అయితే మీరు చెల్లించారో ఆ అమౌంట్తో పాటు నామమాత్రపు వడ్డీ కలుపుకొని మీరు క్లోజ్ చేసిన ఏడు పని దినాల్లో మీ అకౌంట్కి జమ చేయడం జరుగుతుంది. కేంద్ర గవర్నమెంట్ ఏదైతే అమౌంట్ పే చేసిందో ఆ అమౌంట్ మాత్రం మనకి రాదనమాట. మనం ఎలా క్లోజ్ చేయాలో తెలుసుకునే ముందు మా ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా మీరు యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయవలసిందిగా మీ దగ్గర నుంచి కోరుకుంటున్నాను. ఈ స్కీమ్ని ఎలా క్లోజ్ చేసుకోవాలి ఇప్పుడు మనం చూద్దాము. ముందుగా మాన్ధాన్ డాట్ ఇన్ అనే వెబ్సైట్కి వెళ్ళాలి. ఈ వెబ్సైట్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ లాగిన్ పేజ్ అని వస్తుంది. దీంట్లో లాగిన్ క్లిక్ చేయండి. ఇంకొక పేజ్ ఓపెన్ అవుతుంది అనమాట. దానికి ఓకే క్లిక్ చేయండి. ఇక్కడ మీకు మొత్తం మూడు ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ఒకటి సెల్ఫ్ ఎన్రోల్మెంట్ ఎగ్జిట్ అనమాట. ఆ తర్వాత సిఎస్సి లాగిన్. నేను సిఎస్సి లాగిన్ ద్వారా చేస్తున్నాను. మీరు కావాలంటే సెల్ఫ్ ఎగ్జిట్ ద్వారా కూడా దాంట్లో కూడా మీరు లాగిన్ అయ్యి మీ ఫోన్ నెంబర్ ఓటీపీ వస్తుంది, దాని ద్వారా ఎగ్జిట్ అవ్వచ్చు. నేను నా యొక్క సిఎస్సి ఐడితో నేను లాగిన్ అవుతున్నాను. సో సో నేను లాగిన్ అయిన తర్వాత నా డాష్ బోర్డ్ అనేది ఇలాగ వచ్చింది. ఇప్పుడు మనం మీకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది చూడండి, అన్ని సర్వీసులు కూడాను. మనం లెఫ్ట్ సైడ్కి వెళ్తే సర్వీసెస్లో మనకి ఇక్కడ ఎగ్జిట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసిన తర్వాత దాంట్లో వాలంటరీ ఎగ్జిట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. మీకు ఇక్కడ మూడు వేల రూపాయల పెన్షన్ వద్దా అని అడుగుతుంది, మీరు ఓకే ప్రెస్ చేయండి. ఆ తర్వాత మీరు ఆ శ్రమయోగి మాన్ధాన్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు మీకు ఒక ఐడి నెంబర్ వచ్చి ఉంటుంది కదా, ఆ ప్రాన్ నెంబర్ అనేది మనం అక్కడ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత దాంట్లో మీ పేరు అయితే ఎలాగైతే ఉందో యాజ్ టీజ్గా మీరు తప్పులు లేకుండా ఎంటర్ చేయండి.
ఆ తర్వాత మీరు జెండర్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీకు ఓటీపీ అథెంటికేషన్ లేకపోతే ఎఫ్ఎంఆర్, ఎఫ్ఎంఆర్ అంటే బయోమెట్రిక్ ద్వారా చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీకు కింద క్యాప్చా కూడా కనిపిస్తుంది చూడండి. ఈ క్యాప్చా కూడా అనేది మీరు యాజ్ it is అక్కడ ఏం కనిపిస్తుందో అది ఎంటర్ చేసేయండి. క్యాప్చా కూడా ఎంటర్ చేసిన తర్వాత కింద ఉన్న టిక్ మార్క్ క్లిక్ చేసి ప్రొసీడ్ కొట్టండి. తర్వాత మీకు మూడు ఆప్షన్స్ వస్తాయి అన్నమాట. ఈ ఆప్షన్స్ ఓటీపీ, తర్వాత బయోమెట్రిక్, ఐరిస్. దీంట్లో మీకు మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది చూసుకోండి. నేను ఓటీపీ ద్వారా చేస్తున్నాను. తర్వాత ఆ టిక్ మార్క్ క్లిక్ చేసి జనరల్ ఓటీపీ కొట్టిన తర్వాత మీకు ఆధార్ కార్డుకి ఏ ఫోన్ నెంబర్ అయితే లింక్ అయిందో ఆ ఫోన్కి ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ అనేది మీరు ఇక్కడ ఎంటర్ చేసేయండి. ఎంటర్ చేసి సబ్మిట్ చేసేయండి. ఇక్కడ మీకు మీరు ఎగ్జిట్ అవుతారని మరి కన్ఫర్మేషన్ అడుగుతుంది అనమాట. ఎస్ are no, yes అని క్లిక్ చేయండి. ఎస్ అని క్లిక్ చేసాను. తర్వాత చూడండి, ఇక్కడ మీకు అమౌంట్ డీటెయిల్స్ అనేవి కనిపిస్తుంది చూడండి. మీరు ఇప్పటి వరకు ఎంత అమౌంట్ కంట్రిబ్యూట్ చేశారు, అలాగే ఆ తర్వాత ఆ అమౌంట్కి ఇంట్రెస్ట్ ఎంత వచ్చింది, మీకు టోటల్గా ఎంత అనేది రిఫండ్ వస్తుంది, ఆ డీటెయిల్స్ కూడా మనకి ఇక్కడ క్లియర్గా కనిపించడం జరుగుతుంది అనమాట. ఈ డీటెయిల్స్ అన్ని కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత కింద మీరు కిందకు స్క్రోల్ చేస్తే ఇక్కడున్న చెక్ బాక్సెస్ అంటే మీరు ఎందుకు ఎగ్జిట్ అవుతున్నారు దీంట్లో నుంచి అనే దాని గురించి ఇక్కడ మీకు ఒకటి అడుగుతున్నారు. దీంట్లో నేను సెకండ్ బాక్స్ అనేది తీసుకుంటున్నాను అనమాట. ఒకసారి మీరు చదువుకోండి. మీరు చదువుకుని మీరు మీరు ఏ రీజన్ ద్వారా మీరు దీంట్లో నుంచి క్లోజ్ చేసుకుంటున్నారు ఆ రీజన్ మీద క్లిక్ చేయండి. నేనైతే సెకండ్ ఆప్షన్ తీసుకుంటున్నాను అనమాట. సబ్మిట్ మీద క్లిక్ చేసేయండి. సబ్మిట్ చేసేసిన తర్వాత మీకు ఇక్కడ ఉన్న చెక్ బాక్స్ కూడా మళ్ళీ క్లిక్ చేయండి. ఒకసారి మీరు రిఫండ్ అమౌంట్ ఎంత వస్తుందో చెక్ చేసుకొని దీన్ని క్లోజ్ చేస్తున్నందుకు గాను కొంత అమౌంట్ అనేది చెల్లించాల్సి ఉంటుంది అనమాట. ఆ అమౌంట్ అనేది సిఎస్సిలో కట్ అయిపోతుంది. మీరు సెల్ఫ్గా చేసుకుంటే ఛార్జెస్ అనేవి మీరు ఆన్లైన్లో పే చేయాల్సి ఉంటుంది. సిఎస్సిలో అయితే వాళ్ళు సిఎస్సి సెంటర్ వాళ్ళు ఆన్లైన్లో పే చేస్తారు. సో నేను ఇక్కడ పే చేసేస్తున్నాను. సో సక్సెస్ఫుల్గా పేమెంట్ అయిపోయింది. ఇప్పుడు మీరు ఇక్కడ రిసిప్ట్ అనేది జనరేట్ అయిందనమాట. ఈ రిసిప్ట్ని కనుక మనం పరిశీలించినట్లయితే మా పేరు, అలాగే ఫోన్ నంబరు, ఆ తర్వాత ఏ బ్యాంకుకి మనకి అమౌంట్ అనేది క్రియేట్ అవుతుంది, ఆ బ్యాంక్ అకౌంట్ యొక్క ఇన్ఫర్మేషన్, ఐఎఫ్ఎస్సి కోడ్, మనం ఇప్పటివరకు కట్టిన అమౌంట్, కట్టిన దానికి ఇంట్రెస్ట్, ఆ తర్వాత టోటల్ అమౌంట్, ఈ డీటెయిల్స్ అనేవి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ అమౌంట్ అనేది మనకి వారం రోజుల్లో ఏ అకౌంట్ అయితే మీరు ఇచ్చారో ఆ అకౌంట్కి క్రెడిట్ అవ్వడం జరుగుతుంది అనమాట. శ్రమయోగి మాన్ధన్ యోజన స్కీమ్ నుంచి మీరు ఎలా క్యాన్సిల్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకున్నారు. క్యాన్సిల్ చేసుకున్న తర్వాత మీరు కట్టిన అమౌంట్ ఎంత ఉంది, అలాగే మీరు కట్టిన అమౌంట్కి ఇంట్రెస్ట్ ఎంత వస్తుంది, టోటల్గా మీకు ఎంత అమౌంట్ అనేది మీ అకౌంట్కి వస్తుందో పూర్తి వివరాలు తెలుసుకున్నారు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి. Thank you for watching. జై హింద్.